నీ ప్రయత్నము విఫలమైపోయిందని, నువ్వు అనుకున్నది జరగలేదని చెప్పి చచ్చిపోవాలనుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా? అయితే నన్ను ఒక వ్యక్తి గురించి చెప్పనివ్వండి. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి యవన ప్రాయంలోనే ఆ క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించాడు. బాగా చదువుకోవాలి, చదువుకుంటూనే దేవుని కొరకు ఉపయోగపడాలని చెప్పి ఆశపడేవాడు. ఇండియాలో ఉంటూ ఉద్యోగం చేస్తే పెద్దగా డబ్బు రాదు, పెద్దగా ఉద్యోగం ద్వారా జీతాలు పెద్దగా రావు. అదే ఇతర దేశానికి వెళ్ళి ఉద్యోగం చేస్తే కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఆ లక్షల రూపాయలు సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతాన్ని దేవుని రాజ్యం కొరకు, సువార్త కొరకు ఖర్చు పెట్టవచ్చు అనే మంచి ఉద్దేశంతో తాను చేసిందల్లా ఏమిటయ్యా అంటే ఇతర దేశానికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఇతర దేశానికి వెళ్ళడం అంటే అంత సులభం కాదు. అక్కడ ఫర్దర్ స్టడీస్ చేయాలంటే చాలా ఖర్చు. అప్పు సొప్పు చేశాడు, ఆ కాలేజీ ఫీజు కట్టేశాడు. ఒకవైపు కాలేజీలో చదువుకుంటూ మరొక వైపు ఉద్యోగం చేస్తూ ఇంకొక వైపు సేవ చేసి దేవుని సేవకు ఉపయోగపడాలని చెప్పి ఆశపడ్డాడు. అడ్మిషన్స్ తెప్పించాడు, కాలేజ్ ఫీజు కట్టేశాడు, దానికోసం చాలా అప్పులు చేసేసాడు. తీరా ఆస్ట్రేలియా కన్సులేట్కి వెళ్ళి వీసా కోసం అప్లై చేస్తే వీసా కాస్త రిజెక్ట్ చేసేశారు. ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఖచ్చితంగా ఇతర దేశానికి వెళ్తాడు అనుకున్నాడు, ఇతర దేశానికి వెళ్ళి ఉద్యోగం సంపాదిస్తాడు అనుకున్నాడు, ఎలాగూ ఉద్యోగం వస్తుంది కదా అని చెప్పి అప్పులు చేసేశాడు. అంతేకాకుండా ఆ యవన ప్రాయంలోనే ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన తర్వాత ఎలాగూ ఉద్యోగం వస్తే లక్షల రూపాయలు సంపాదించవలసి వస్తుంది, సంపాదించగలుగుతాం కనుక తిరిగి వచ్చి ఇండియాలో సేవ చేయాల్సి వస్తుందని చెప్పి ఇండియాలో సేవ చేయడానికి అనేక చోట్ల స్థలాలు కూడా కొనుగోలు చేయడానికి అడ్వాన్సులు ఇచ్చేశాడు. స్నేహితులు కూడా అతడు మంచి ఆత్మీయుడు కాబట్టి ఎవరిని అడిగినా సరే అప్పు ఇచ్చేశారు. అప్పు తీసుకున్నాడు. అక్కడ ఒక 50,000, ఇక్కడ ఒక 1,00,000 రూపాయలు, ఇలా అక్కడ ఇక్కడ స్థలాల కోసం అడ్వాన్సులు తీసుకుని డబ్బులు ఇచ్చేశాడు. ఇప్పుడు తీరా ఆస్ట్రేలియా వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు అతనికి ఉన్న వీసా కాస్త రిజెక్ట్ అయిపోయింది. ఇప్పుడు తిరిగి ఢిల్లీ నుంచి మన హైదరాబాద్కి రావాలి. వస్తే ఒకవైపు ఆస్ట్రేలియాకి వెళ్ళాల్సిన అవకాశం పోయింది, కట్టినటువంటి అడ్మిషన్ కోసం కట్టినటువంటి ఫీజు పోయింది, ల్యాండ్స్ కొన్నాడు, కొనడానికి కావాల్సిన అడ్వాన్సులు ఇచ్చాడు. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, మిగతాది ఇస్తే ల్యాండ్ ఇస్తారు, లేకపోతే అడ్వాన్స్ తీసేసుకుంటారు. అడ్వాన్సు పోయినాయి, అప్పుల్లో కూరుకుపోయాడు. ఇప్పుడు తిరిగి హైదరాబాద్ వెళ్ళి అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా పడితే అది తట్టుకోలేక, అప్పులు తీర్చలేక తలదించుకోవడం బెటరా, ఆస్ట్రేలియా వెళ్తున్నానని చెప్పి ఆఖరికి వెళ్ళలేక ఓడిపోయి అందరి ఎదుట సిగ్గుతో తిరగడం అది సాధ్యమా? ఈ అన్నిటి ప్రశ్నల మధ్య ఆ కుర్రవానికి ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి ఆలోచన అంటే, దీని అంతటికి ఒకే ఒక పరిష్కారం ఏమిటంటే ఆత్మహత్య చేసుకోవడం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలం కానప్పుడు, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగనప్పుడు, అది మీ స్టడీస్ కావచ్చు, అది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, అది మీ ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, అది మీ వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి కావచ్చు, మీరు అనుకున్నట్టుగా వివాహం విషయంలో వివాహం జరగకపోవచ్చు. ఇలా మీరు ఆశించింది, అడిగింది, కోరుకుంది, కావాలనుకున్నది అందకుండా పోవచ్చు. అలాంటి సమయంలో సైతాన్ వచ్చి ఇచ్చే ఒక చావు సలహా ఏమిటంటే, బ్రతికి ఏమి సాధిస్తావు, ఎలా ప్రపంచాన్ని ఎదుర్కోబోతున్నావు, ఎలా ఈ అపజయంతో, ఎలా ఈ ఆర్థిక ఇబ్బందితో, ఎలా ఈ ఆటంకాలతో, ఎలా ఈ అపనిందలతో, ఎలా ఈ అవమానాలతో నువ్వు నీ కుటుంబాన్ని గెంటుకొస్తావు, పోషిస్తావు, బిడ్డలను చదివిస్తావు. ఒకే ఒక్క పరిష్కారం ఏమిటంటే చచ్చిపో, ఆత్మహత్య చేసుకో. ఇది సహజంగా సైతాను ఇచ్చేటటువంటి సలహా. అదే సలహా ఆ కుర్రవాడికి సైతాను ఇచ్చాడు. ఒకవైపు నువ్వు ఆత్మీయుడిగా ఉంటూ, మరొక వైపు ఆస్ట్రేలియా వెళ్తాను అనుకుంటూ, ఇంకొక వైపు ఏదో సేవ చేద్దాం అనుకుంటూ నువ్వు చాలా చాలా ఆలోచనలు చేసేసావు. అన్నీ కూడా విఫలమైపోయినాయి, అప్పులు మిగిలిపోయినాయి, సాక్ష్యం పాడైపోయింది, ఆశ నిరాశ అయిపోయింది. ఇక నువ్వు బ్రతకడం కష్టం, బ్రతికి సాధించేది ఏమీ లేదు, ఈ అప్పులు తీర్చలేవు, ఈ అపనిందలు భరించలేవు, చచ్చిపో. ఆ రోజు ఆ కుర్రవాడు చచ్చిపోవాలి అని నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్నప్పుడు తన మదిలో ఉన్న ఆలోచనలు ఏమిటంటే, చచ్చిపోతా కానీ నేను హైదరాబాద్ నుంచి ఢిల్లీ వచ్చి వీసా రాలేదు కాబట్టి చచ్చిపోయాను అని చెప్పి అందరికీ తెలిస్తే ఇంకా అవమానం అవుతుంది, ఇంటిలో ఉన్న వారికి ఇంకా బాధ మిగులుస్తుంది, కాబట్టి చచ్చిపోతా కానీ అడ్రస్ లేకుండా చచ్చిపోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టాడట. అంటే లోకానికి తెలియకూడదు తను చచ్చిపోయాడని చెప్పి, కానీ చచ్చిపోవాలి. ఆ కుర్రవాడు అక్కడ కూర్చొని చచ్చిపోదాను కానీ ఎలా చచ్చిపోవాలి, శవం కూడా తెలియకుండా ఎవరికీ అనుమానం రాకుండా చచ్చిపోతే అప్పుడు ఒకవైపు దేవునికి అవమానం రాదు, ఇంటి వాళ్ళు అనుకుంటారు ఎక్కడికో వెళ్ళాడు ఇంకా రాలేదు, వస్తాడులే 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 అనుకుంటాడు. అప్పిచ్చిన వాళ్ళు కూడా తిరిగి వస్తాడులే, ఎప్పుడో చప్పు తీరుస్తాడులే అనుకుంటారు. ఇలా చచ్చిపోతే బాగుంటుంది అని చెప్పి తను ఆలోచిస్తున్న సమయంలో ఆ కుర్రవానికి తన హృదయంలో దేవుని స్వరము వినిపిస్తూ ఉంది. ఏంటో తెలుసా? రేపు నీ భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది, రాబోయే జీవితము అద్భుతంగా ఉండబోతుంది అనే స్వరము తన మదిలో వినిపిస్తుంది. మరోవైపు సైతాన్ అంటున్నది అంతా ఒట్టి మాట, నీ పని అయిపోయింది, ఆత్మహత్యే నీకు గత్యంతరము. మరోవైపు దేవుడు అంటున్నాడు, కానే కాదు, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతికి సాధించాలి, నా కోసం జీవించాలి అని మరోవైపు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రెండిటి మాటల మధ్య ఆ యవనస్తుడు చివరికి దేవునికి లోబడ్డాడు. బ్రతకాలి అంటున్నావు, బ్రతికిస్తాను అంటున్నావు, కానీ అప్పులు పాలైపోయాను, నిరాశ నిస్పృహలో కూరుకుపోయాను, పూర్తిగా విఫలమైపోయింది. ఎలా బ్రతకగలను? నువ్వు బ్రతకలేవు, కానీ నేను నిన్ను బ్రతికిస్తాను. నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళి సేవ చేయడం కంటే, ఆస్ట్రేలియా వెళ్ళి చదువుకోవడం కంటే, సంపాదించడం కంటే అద్భుతమైన జీవితాన్ని నేను నీకు ఇస్తాను. నా కోసం బ్రతికే ప్రయత్నం చేస్తావా? దేవుడు ఆ యవనస్తుణ్ణి ప్రశ్నించాడు. చచ్చిపోతే బావును, చచ్చిపోవాలి అనుకుంటున్న సమయంలో ఆ కుర్రవాడు అన్నాడు, ప్రభువా, నువ్వు నన్ను బ్రతికిస్తే నేను బ్రతకడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ యవనస్తుడు తిరిగి హైదరాబాద్ వచ్చేశాడు. సుమారు 6-7 సంవత్సరాలు తాను తీసుకున్నటువంటి అప్పులు తీర్చడానికి తల్లక్రిందులైపోయాడు, తల్లడిల్లిపోయాడు. 6-7 సంవత్సరాలు నలిగిపోయాడు, మానసికంగా నలిగిపోయాడు, శారీరకంగా నలిగిపోయాడు, ఆర్థికంగా నలిగిపోయాడు. కానీ దేవుడిచ్చిన మాట ఏమిటంటే, నిన్ను నేను బ్రతికిస్తాను, అద్భుతమైన భవిష్యత్తుని ఇస్తాను. ఆ మాటను గట్టిగా పట్టుకున్నాడు. ఆ మాటను పట్టుకొని, ఆ మాటను విశ్వసించి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారో. ఆ బలాన్నే పొందుకున్నాడు. ఆ నమ్మకంతోనే జీవించాడు. ఆ నమ్మకంతోనే కల్వరి టెంపుల్ని స్టార్ట్ చేశాడు. ఆ నమ్మకంతోనే ఇక్కడ నిలబడి వాక్యాన్ని అందిస్తున్నాడు. మీకు తెలుసా, అనేక సార్లు సాతాను నా దగ్గరకు వచ్చి చావు సలహా ఇచ్చాడు. ఏమని తెలుసా? ఇంకా బతికేం చేస్తావు, చచ్చిపోతే బెటర్. ఎన్నిసార్లు సైతాన్ నా దగ్గరకు వచ్చి నిరుత్సాహ నిస్పృహలో, మానసికంగా కృంగిపోయిన సమయంలో, ఆర్థికంగా వ్యథల గుండా వెళుతున్న సమయంలో ఎన్నిసార్లు సైతాన్ వచ్చి నాకు ఈ చావు సలహా ఇచ్చాడు. వాడు ఇచ్చిన సలహాను ప్రతిసారి తిరస్కరిస్తూ నా దేవుడు నాకు మంచి రోజులు ఇస్తానని మా వాగ్దానం ఇచ్చాడు, ఖచ్చితంగా ఇస్తాడు అనే నమ్మకంతోనే ఈ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాను. ప్రియ సహోదరులు సహోదరులు, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో నలపబడుతున్నట్లయితే అది కేవలం కొంతకాలం మాత్రమే. నీ జీవితంలో కష్టం గుండా, కన్నీటి గుండా, లోయ గుండా వెళుతున్నట్లయితే అది కేవలము కొంతకాలం మాత్రమే. దేవుడు ఈరోజు నీతోనే చెప్తున్నాడు. ఈరోజు ఎవరైతే సొమ్మసిల్లిపోయి ఉన్నారో, బలహీనంగా ఉన్నారో, నిరాశ నిస్పృహతో ఉన్నారో వారితో దేవుడు అంటున్నాడు, కొంచెం కాలమే ఓపిక పట్టు, కొంచెము కాలమే విశ్వాసాన్ని కాపాడుకో, ఆ తర్వాత నేను ఖచ్చితంగా కలుగ చేసుకుంటాను, ఖచ్చితంగా నీ కన్నీటిని తుడుస్తాను.